beejakshara గర్భితమైన ఆంజనేయ దండకం. శ్రీమన్మహా అంజనీ గర్భసంభూత సద్బ్రహ్మచారీ కపీంద్రాది ముఖ్యాల సద్వజ్రతుల్య కపోలా మహారత్న సత్కుండలాకర్ణ మౌంజీధరా దీప్తయజ్ఞోపవీతాయ కాలాగ్నిరుద్రాయ శ్రీరామపాదారవిందాయ శుభృంగాయ మానాంగజంభాసురా రంగనాథాయ సిద్ధాంతరంగ ప్రరంగేశ సంధాన నీలాంగదాజాంబవంత సుషేణాంగవాక్షనలానీల సంసేవ్యమానా గిరీంద్రానివాసాయ మహోచ్చాటనోచ్చాటనో సాగరోల్లంఘన లంకిణీ మర్దన రాముకార్యైక నిర్వాహక ఘోర లంకాపురీదాహక దానవాధీశ్వర సౌధంగ నోద్భంగ వహ్ని ప్రభామండలోద్దండ మార్తాండ చండస్ఫురద్బాహుదండ మహావీర హనుమంత మా చిత్తమండుండుమీ మమ్ము రక్షించుమీ. వాయువేగ మనోవేగ సన్నాహ సాధ్య సునాశీర ముఖ్యుల్ సురల్ నిన్ను వర్ణించి లెక్కింపగా శక్తులే. వానరేంద్ర సమీరాత్మజాతాంజనేయ నిన్ను గొల్చెదన్యేలుకోమ్మా నమస్తే నమో. అక్షయ శిక్షణ లక్ష్మణ ప్రాణ సంరక్షణ సర్వబృందానకాధార మందార ఝూం ఝూంకార ఝూం ఝూం ఝుణత్కార ఠాం ఠాంకార పాహి మాం పాహి మాం పాహి మాం పోషణం ననన్నణాం హోషిణీం హ్రీం హ్రీంకార ఆహా అహాహా అహాహా హాసస్ఫురచ్చంద్రికా కుంద మందార హాస్వానుబంధుస్వరోల్లాస నిత్యగ్రహ బంధు యంత్రగ్రహ బంధు తంత్రగ్రహ బంధు క్షుత్పిపాసాగ్రహ భీమ పైశాచిక శాకిని ఢాకిని యక్షిణి కామిని భైరవీ దేవి శక్తిగ్రహ కర్షణోత్కర్షణోచ్చాటనోచ్చాటనో చింది చింది కుఠారేణు బంధింపరావేగ రావే హనుమంత సంజీవరాయ పరాకావడిన్లెమ్ము లేలెమ్ము నీవిప్పుడు దీని పట్టి బంధింపు మీ వాలముంజుట్టు మీ నేలపై కొట్టుమీ గుండెలున్ ప్రేవులున్ రక్త రాజ్యముల్గాగ హోమాగ్నిలో భూతకృత్యం దగంజేయుమీ వహ్నికిన్ రావణున్ కుంభకర్ణాదులన్ గూల్చి తద్భంగి తద్భంగి గూల్చుమీ నీకు నా రాము నాజ్ఞేసుమా. యో హనుమంత నీతిమంత బుద్ధిమంత సురద్వేషమంత హ్రాం ఖఖం ఖం భభం భం భూ భుగల్ పుట్టరారో చింది చింది మహిన్మారులన్ దుర్గకున్ మారుమి కాళికిన్ మారుమి చండికిన్ మారుమి కాకుళాధీశ ముక్తేవి శ్రీరామదాసాయ తుభ్యం నమస్తే నమస్తే నమః.